సంక్రాంతి. మనకి సంక్రాంతి అంటే ప్రతి నెల వచ్చేదే రవి సంక్రమణం అని చెప్తాం. రవి ఒక్కొక్క నెల ఒక్కొక్క రాశిలో మార్పు చెందుతూ ఉంటాడు ఆయన. అంటే ఒక్కొక్క నెలలో మనకి ఇప్పుడు మేష సంక్రాంతి, వృషభ సంక్రాంతి, అలాగే మనకు వచ్చేది తులా సంక్రాంతి, ధను సంక్రాంతి. అంటే మనం ధనుర్మాసం వచ్చేది కాబట్టి రవి ధనస్సులోకి ఎప్పుడైతే వస్తాడో అక్కడి నుంచి మనకు ధనుర్మాసం నెలపొడుపు అని. తర్వాత మకర రాశిలోకి ఎప్పుడైతే సంచరిస్తాడో, ఆయన ప్రవేశిస్తాడో మకర సంక్రాంతిగా చెప్పుకోవడం అనేది జరుగుతుంది. అయితే మకర సంక్రాంతి అనేటప్పటికీ మనకి విశేషం ఏమిటి అని కానీ చెప్పుకున్నప్పుడు ఉత్తరాయణ పుణ్యకాలం ఇక్కడ. అంటే ఈ ఉత్తరాయణ పుణ్యకాలం ఎలా వస్తుంది అని అనుకున్నప్పుడు మనకి దేవతలకి మనం అంతా కలిపి ఒక రోజు అని భావించుకున్నప్పుడు, అంటే సంవత్సరం అంతా కలిపి ఒక రోజు అని భావించుకున్నప్పుడు ఈ తెల్లవారుజాము సమయం ఏదైతే ఉందో, ఈ ఉత్తరాయణ పుణ్యకాలం ఏదైతే ఉందో దాన్ని మనము ఆ యొక్క దేవతల యొక్క పుణ్యతిథిగా దాన్నే ఉత్తరాయణ పుణ్యకాలంగా మనం చెప్పుకోవడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ ఈ ఉత్తరాయణం ప్రవేశించగానే మనకి చూడండి శుభ కార్యక్రమాలన్నీ మొదలవుతాయి. దక్షిణాయనం అంతా కూడా పితృ కార్యక్రమాలకు ఎక్కువగా ప్రాధాన్యత ఉండడం అనేది జరుగుతుంది. అలాగే మనకి ఈ ఏదైతే ఈ దక్షిణాయనం అంతా పితృ కార్యక్రమాలకి ఏదైతే ఉందో ఆఖరి రోజు ఈ యొక్క మకర సంక్రాంతిగా చెప్పుకోవడం అనేది జరుగుతుంది. అంటే ఇక్కడతో పితృ కార్యక్రమాలు మనకి ఉంటాయి. అంటే ఎవరి నెలలో ఎవరి తల్లిదండ్రులు వాళ్ళు గతించిన రోజు పెట్టుకునే తిథులు అవన్నీ ఓకే, అమావాస్య రోజు వదులుకునే తర్పణాలు అవన్నీ ఓకే. కానీ ఇక్కడ దక్షిణాయనం అంతా కూడా పితృ కార్యక్రమాలకి పితృయజ్ఞాలకి కాబట్టి అటువంటి సమయం ఆఖరి రోజు మనకి ఈ యొక్క మకర సంక్రాంతి. కాబట్టి ఈ రోజు విశేషంగా కొంతమంది అయితే పెద్దల కోసం అని చెప్పి తిథులు పెట్టుకోవడం, లేదా ఎవరికైనా కాళ్ళు కడిగో బ్రాహ్మడికి భోజనం పెట్టుకోవడం, లేకపోతే మనం ఇదొకటి కూడా ఇస్తారు, స్వయం పాకం ఇస్తారు, స్వయం పాకం ఇవ్వడం. కొంతమంది వీలు ఉండి కుదిరి శాస్త్రం తెలిసిన వాళ్ళైతే తిథి కూడా పెట్టడం అనేది జరుగుతుంది ఈరోజు. అందుకనే ఈరోజు ప్రత్యేకంగా విశేషంగా కూడా కొంతమంది అయితే పెద్దల తిథిగా చేస్తారు కాబట్టి నూతన వస్త్రాలు కూడా ధరించరు. అందుకనే ముందర రోజు భోగి రోజే తలారా స్నానం చేయడం, పిండి వంటలు వండుకోవడం, అలాగే మనకి ముందుగానే వీటికి సంబంధించిన పిండి వంటలు చేసి పెట్టుకోవడం, ఇవన్నీ కూడా కొంతమంది చేసే పద్ధతి. ఇది శాస్త్రం తెలిసిన వాళ్ళ పద్ధతి. అయితే ఈ యొక్క కనీసం ఈ పెద్దల తిథి రోజు వాళ్ళని తడుచుకుని ఏదైనా దానం ఇవ్వడం, వాళ్ళకి నచ్చిందో ఏదో ఒకటి దానం ఇవ్వడం, ఇలాంటివన్నీ కూడా చేయాలి. అలాగే ఈరోజు ముఖ్యంగా ఈ సంక్రాంతి రోజు ఈ పెద్దలకి ఇష్టమైన వాటికి సంబంధించిన ఇవ్వడంతో పాటు ఇంట్లో దేవతార్చన కావచ్చు, ఇంట్లో మనం చేసుకునే పూజ కావచ్చు, ఏదైనా సరే కూడా ఇక్కడ విశేషంగా చేసుకోవడం. ఇక్కడ ఈ సంక్రాంతి మకర సంక్రమణ అనేటప్పటికి ఎవరి ద్వారా వస్తుంది? ఇది మనకి తిథులతో సంబంధం లేదండి. ఇక్కడ మాత్రం గుర్తుపెట్టుకోండి, మనకి మిగతా పండుగలన్నీ తిథులతో సంబంధం ఉంటాయి. మకర సంక్రమణం మనకి తిథులతో సంబంధం ఉండదు. మనకి ఇది కేవలం రవి యొక్క మార్పు వల్ల వచ్చేది. కాబట్టి రవి ఎవరు అంటే సూర్యుడు, సూర్యనారాయణమూర్తి. కాబట్టి సూర్యనారాయణమూర్తికి ప్రీతికరమైనది ఏమిటి అని చూస్తే పరమాన్నం. కాబట్టి ఈరోజు పరమాన్నాన్ని నివేదన చేయాలి. ఈ నివేదన చేసే ముందర ఈరోజు తప్పనిసరిగా శివుడికి అభిషేకం అనేది చేసుకోవాలి. సర్వత్ర శాంతి. అందుకనే మనకు చెప్తారు చూడండి, ఏదైనా మనం ఆ గ్రహాలు వాటికి సంబంధించిన ఏవైనా శాంతి కార్యక్రమాలు చేసుకున్నా కూడా చివర్లో శివుడికి అభిషేకం చేస్తారు. ఎందుకంటే శివుడు మంగళప్రదుడు కాబట్టి అలాంటి శివుడికి ఆవునేతితో అభిషేకం కానీ చేసుకుంటే మనకి ఈ యొక్క ఏదైతే మనకి ఈ సంవత్సరం అంతా కూడా విజయం ప్రాప్తిస్తుందని, అలాగే ధనానికి సంపదకి దానికి లోటు ఉండదని, పురోభివృద్ధి ఉంటుందని మనకి చెప్పడం అనేది జరుగుతుంది. ఇది కూడా సత్యం. అలాగే మనకి సంక్రమణకు సంబంధించి మనం ఉగాదప్పుడు కూడా చెప్పుకుంటాం. అసలు సంక్రాంతి పురుషుడు ఎవడు, ఎలా వస్తాడు ఆయన, ఆయన చేతుల్లో ఎటువంటివి ఉన్నాయి, ఎటువంటివి ఉంటాయి ధాన్యాలు, ఇవన్నీ కూడా మనం ముందుగానే తెలుసుకుంటాం. ఎందుకు అంటే సంక్రాంతి పురుషుడు చేతిలో ఏవైతే ధాన్యం ఉందో, ఏ పశువు మీద వస్తున్నాడో వాటికి సంబంధించిన నష్టం జరుగుతుంది అని చెప్తారు. అందుకనే ఈ సంక్రాంతి పురుషుడి యొక్క లక్షణాలు అవన్నీ కూడా ఉగాది రోజు చెప్పుకుంటే ఆ సంవత్సరంలో వచ్చే ఏవైనా ఆయన ఏ కంకు, ఇప్పుడు వరి కంకులు పట్టుకున్నాడు అనుకోండి ఆయన, ఆ సంవత్సరం వరికి పంటకు కాస్త నష్టం కలిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఎవరి అయితే వరికి సంబంధించిన నాట్లు కానీ వరికి సంబంధించిన పంటలు కానీ వేస్తున్నారో వాళ్ళు కాస్త జాగ్రత్త పడడం అనేది జరుగుతుంది. కాబట్టి మనకి ప్రతి దానికి కూడా మనకి ముందుగానే పంచాంగ శ్రవణంలో చెప్పడం అనేది కూడా జరుగుతుంది. కాబట్టి ఈ సంక్రాంతి రోజు ఈ పెద్దల యొక్క తిథి పరంగా అంటే దాని పరంగా గౌరవించడము, అలాగే ఇంట్లో మనం కూడా ఈ దేవతార్చనలు ఇలాంటివి కూడా చేసుకోవడం అనేది జరుగుతుంది. ముఖ్యంగా ఇక్కడ గుమ్మడికాయ కూడా వీళ్ళు మనకి దానం ఇవ్వడం అనేది జరుగుతుంది. ముఖ్యంగా ఇక్కడ ఇంకొకటి ఏమిటంటే సంక్రాంతి రోజు పెరుగు, అలాగే మనకి గుమ్మడికాయ, నెయ్యి, అలాగే వస్త్రాలు ఇలాంటివన్నీ ఎవరైతే దానం ఇస్తారో వాళ్ళందరికీ కూడా అఖండ సంపద కానీ సౌఖ్యం కానీ విశేషమైన శుభ ఫలితాలు పొందడం అనేది ఇక్కడ మనకి జరుగుతుంది. మనకి పెరుగు దానం చేసే విధానంలో కూడా ద్రోణాచార్యుల యొక్క కథ కూడా మనకి చెప్తారు. ఈ ద్రోణాచార్యుల యొక్క భార్య అయిన కృపి తన యొక్క ఈ యొక్క దరిద్రానికి బాధపడుతుంటే అప్పుడు మనకి ఈ యొక్క దుర్వాస మహర్షి చెప్తారు, నువ్వు పెరుగు దానం చెయ్యి సంక్రాంతి రోజు, నీకు అఖండ ఐశ్వర్యం కలుగుతుంది అని. దాన్నే మనకి దద్ది మంతన వ్రతం అని చెప్పి చెప్పడం అనేది జరుగుతుంది. ఆ దద్ది మందన వ్రతానికి ఈ పెరుగు దానం చేస్తుంది ఆవిడ. ఆ పెరుగు దానం చేయగానే ఆవిడకి అఖండ ఐశ్వర్యం అనేది కలుగుతుంది. అలాగే పుత్రులు ఉన్నవారు కూడా, అంటే వంశాభివృద్ధి కోరుకునే వాళ్ళు, పుత్ర సంతానం కావాలనుకున్న వాళ్ళు, లేదా సంతానం లేని వాళ్ళు, వీళ్ళందరూ కూడా ఈ యొక్క పెరుగు దానాన్ని చేసినట్లు అయితే తప్పకుండా వాళ్ళకి సంతానం కలుగుతుంది, వంశాభివృద్ధి కలుగుతుంది, ఉన్న సంతానం ఏదైతే ఉందో అది కూడా వృద్ధి చెందుతుంది అని చెప్పడం అనేది జరుగుతుంది. అలాగే ఈ రోజు ముఖ్యంగా ఈ యొక్క సంక్రాంతి రోజు ఏం చెయ్యాలి అనుకుంటే ప్రతి కుదిరిన వాళ్ళందరూ కూడా ఇక్కడ పితృతర్పణాలు అనేవి వదలాలి. ఈ సంక్రాంతి రోజు పితృతర్పణాలు వదలడం. అలాగే ఇప్పుడు మామూలుగా అయితే అమావాస్యకు కానీ ఈ యొక్క ఈ మహాలయ పక్షాల్లో కానీ వదులుతూ ఉంటారు కదా దీపావళి రోజు ఇలాగ పితృతర్పణాలు. అలాగే ఈ సంక్రాంతి రోజు కూడా పితృతర్పణాలు వదిలి, అలాగే ముఖ్యంగా పితృదేవతలకు సంబంధించిన స్తోత్రం ఒకటి ఉంటుంది కాబట్టి ఆ స్తోత్రాన్ని కూడా ఈ రోజు చదువుకోవడం అనేది కూడా మంచిది ఈ యొక్క సంక్రాంతి రోజు. అలాగే ఇక్కడ మనం ఇందాక చెప్పుకున్నట్టుగా నెయ్యి, పెరుగు, బియ్యం, గుమ్మడికాయ, అలాగే వస్త్రం, వెండి ఇవన్నీ కూడా మనకి దానం అనేది వీటిల్లో ఏదో ఒకటి. ఎవరి ఇప్పుడు వెండి అనేటప్పటికి అందరికీ దానం ఇవ్వడానికి కుదురుతుంది, కుదరకపోవచ్చు. ఎవరికి ఏ దానము వీలవుతుందో, ఏది వసతిగా ఉంటుందో, వాళ్ళకి ఏదైతే ఇబ్బందికరంగా ఆర్థిక పరంగా ఇబ్బంది ఉండదో అలాంటి దానాలు ఇప్పుడు నేను చెప్పిన వాటిలో తప్పకుండా ఈ యొక్క సంక్రాంతి రోజు దానం ఇవ్వాలి. అలాగే ఇక్కడ మనకి చెప్పినప్పుడు కూడా ఈ మకర సంక్రాంతికి సంబంధించి మనకి ఈ పుష్యమాసం వచ్చేటప్పుడు కూడా శని అధిపతిగా మనం చెప్పడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇలాంటి వాటికి మనకి ఎవరు అధిపతి అంటే శని భగవానుడు. కాబట్టి నువ్వులు దానం చేయడం, లేదా నువ్వులతో చేసిన పదార్థాలని ఏదైనా దానంగా ఇవ్వడం, లేదు నువ్వులతో చేసిన తెల్ల నువ్వులు ఉంటాయి కదా, తెల్ల నువ్వుల్లో 2 నల్ల నువ్వు గింజలు వేసి దాన్ని ఒక ప్రమిదిగా చేసి దాంతో దీపం పెట్టడం, ఇలాంటివి ఏవి చేసినా కూడా విశేషమైన ఫలితాన్ని ఈ సంక్రాంతి రోజు పొందడం అనేది జరుగుతుంది. అలాగే ఈ సంక్రాంతి రోజు చెయ్యకూడని పనులు ఏమిటి అని కానీ చూసుకుంటే ఇతరులను హింసించడం, ఒకళ్ళని బాధ పెట్టడం. ఎందుకంటే ఈ రోజు మనకి ఈశ్వరుణ్ణి ఆరాధన చేస్తాం, విష్ణువుని ఆరాధన చేస్తాం, సూర్యనారాయణమూర్తిని ఆరాధన చేస్తాం. అలాగే దీనితో పాటుగా పితృదేవతల ఆరాధన కూడా ఉంటుంది. కాబట్టి ఇంత పుణ్యతిథి అప్పుడు మనం ఇతరులని క్షోభ పెట్టడం మాటల ద్వారా కానీ, మన చేతల ద్వారా కానీ, వేడి ద్వారా కానీ చేయకూడదు. అలాగే అధర్మమైన పలుకులు పలకడం, అసత్యాన్ని పలకడము, అలాగే మనకి ఏవైతే చెయ్యకూడని పనులు ఉన్నాయో అలాంటి అంటే పెద్దవాళ్ళు కొంతమంది ఇంటి సాంప్రదాయానికి వ్యతిరేకంగా చేయకూడని పనులు కొన్ని ఉంటాయి, వాటిని చెయ్యడం, ఇలాంటివన్నీ కూడా ఈ సంక్రాంతి రోజు నిషిద్ధం. ఎప్పుడూ నిషిద్ధమే, కానీ మనకి కనీసం పుణ్యతిథులప్పుడైనా సరే కొన్ని మనకి ధర్మ ప్రకారం మనం ఏదైతే ధర్మాన్ని పాటిస్తున్నామో ఆ ధర్మానికి వ్యతిరేకంగా ఉండే పనులు ఏవి కూడా ఈ సంక్రాంతి రోజు చేయకూడదు. అలాగే ఇక్కడ ముఖ్యంగా మనకి ఈ యొక్క శని భగవానుడు యొక్క రాశి అయిన మకర రాశిలోకి ఈ యొక్క రవి ప్రవేశిస్తున్నాడు కాబట్టి తప్పనిసరిగా నువ్వులతో నల్ల నువ్వులు, అలాగే తెల్ల అక్షితలు మనకు ఉంటాయి కదా, తడిపి అంటే అక్షితలు ఉంటాయి కదా, తెల్ల అక్షతలు, ధవళాక్షతలు అంటారు, వాటిని కాస్త తడిపి అవి వాటితోనూ అలాగే నల్ల నువ్వులు గింజలతోనూ ఇక్కడ అర్చన అనేది చేయాలి. ఎవరిని? ఈశ్వరుణ్ణి అర్చన చేయాలి. ఎందుకు అంటే శనికి అధిష్టాన దేవత ఈశ్వరుడు. అలాగే ఇక్కడ మనకి నువ్వులకి అంటే మనకి ఈ మకర రాశిలోకి శని భగవానుడికి సంబంధించిన ధాన్యము నువ్వులు. అలాగే ఇక్కడ పుష్యమాసానికి మనకి శని భగవానుడు కూడా మనకి ఆయనే చెప్పడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇక్కడ శని యొక్క అనుగ్రహానికై నువ్వులతో ఆరాధన అనేది చెయ్యాలి. కాబట్టి అందులో ఈశ్వరుడికి చేస్తే ఇంకా శని భగవానుడు ప్రీతి చెందుతాడు. కాబట్టి ఇక్కడ ఈశ్వర ఆరాధన అనేది మాత్రం చాలా ముఖ్యం. సంక్రాంతి రోజు దీంతో పాటుగా మనకి పెద్ద పండగ అని చెప్పడం అనేది జరుగుతుంది. ఇదే పెద్దల పండగ అని అనుకున్నాం. అయితే పెద్ద పండగ అంటే మనకి ధనుర్మాసం మొత్తంతో కూడుకుని భోగి రోజు ఎండయి మళ్ళీ మరుసటి రోజే సంక్రాంతి వస్తుంది. కొన్ని కొన్ని ప్రాంతాల వారీగా ఈ యొక్క ప్రభల తీర్థాలు అవన్నీ కూడా చేసుకోవడం అనేది జరుగుతుంది. అంటే మనకి పొలాల్లోంచి ఆ యొక్క గ్రామ దేవతల్ని వాటిని తీసుకుని వెళ్తారు. ఎందుకు అంటే అలా తొక్కి వెళ్ళడం వల్ల ఆ సంవత్సరం పంట బాగా పండుతుంది అనే ఉద్దేశంతో ఇలాంటి కొన్ని చేయడం, కొన్ని చోట్ల ఈ పందాలు ఇవి అవి రకరకాల అవి మిగతావన్నీ ఆనందం కోసం ఆహ్లాదం కోసం చేసుకునేవి. కొత్తగా పెళ్ళైన ఆడపిల్లలు అయితే వాళ్ళ ఇంట్లోకి ఈ అత్తవారిని వాళ్ళని ఆహ్వానం చేయడం. అంటే మనకి మొత్తం అంతా కూడా సంక్రాంతి పండగ అనేటప్పటికి ఎక్కడ ప్రతి ఇంట్లో కూడా పచ్చటి తోరణాలు, అలాగే చక్కగా పెద్ద పెద్ద ముగ్గులు, లోగిళ్ళు పెద్ద పెద్ద ముగ్గులతో వేసుకుని అందరూ కూడా చాలా ఉత్సాహంగా చేసుకునే పండగ ఈ సంక్రాంతి పండగ. కాబట్టి దీని అందరూ కూడా ఇటు మనం ఆధ్యాత్మిక పరంగాను, ఇటు మనం ఏదైతే భౌతికంగా మన యొక్క ఆనందంగా గడపాలనుకుంటున్నామో వాటిని రెండింటినీ బ్యాలెన్స్ చేసుకుంటూ అందరూ సంతోషంగా ఈ సంక్రాంతి పండుగను చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు, లోకా సంస్థ సుఖినో భవంతు.